మరణము ఎందుకు ముఖ్యం? మరణం ఎందుకు ముఖ్యమైనది, దాని ప్రాముఖ్యత ఏమిటనేది వివరించే చాలా అందమైన కథనం ఇది. లోకంలో ప్రతి ఒక్కరూ భయపడే విషయం మృత్యువు మాత్రమే. భూమి మీద పుట్టుక మరియు మరణం సృష్టి యొక్క నియమాలు. అలాగే ఈ విశ్వం యొక్క సమతుల్యతకు మరణం చాలా అవసరం కూడా. లేకపోతే మానవులు ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయిస్తారు. సమాజంలో ఆకృత్యాలు పెరిగిపోతాయి. హింస ప్రజ్వరిల్లుతుంది. అదెలాగో తెలియాలంటే పూర్వకాలంలో ఒకసారి ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు కింద కూర్చున్న సన్యాసి చాలా పెద్ద జ్ఞాని అని తెలుసుకుని అతని వద్దకు వెళ్ళాడు. ఆ సన్యాసికి ప్రణామము చేసి, ఓ స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలికా ఔషధం ఏదైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని అడిగాడు. అది విని రాజుగారిని చిరునవ్వుతో చూసిన ఆ సన్యాసి, ఓ రాజా, దయచేసి మీరు ఎదురుగా ఉన్న ఆ రెండు పర్వతాలను దాటండి. అక్కడ మీకు ఒక సరస్సు కనపడుతుంది. మీరు బ్రహ్మముహూర్తం గడియల్లో అభ్యంగనం ఆచరించి ఆ సరస్సులో నీరు త్రాగండి. దానితో మీరు కోరుకున్న అమరత్వం పొందగలుగుతారు అన్నాడు. అది వినిన రాజు అమితానందంగా బయలుదేరి వెళ్ళాడు. పర్వతాలు దాటిన తర్వాత సన్యాసి చెప్పినట్టుగానే అతను ఒక సరస్సును కనుగొన్నాడు. సన్యాసి చెప్పిన నియమాలను పాటిస్తూ అతను నీరు త్రాగడానికి వెళ్ళబోతున్నప్పుడు కొన్ని బాధాకరమైన మూలుగులు విన్నాడు. అతను నీరు తాగకుండానే అది ఏమిటో తెలుసుకుందామని ఆ గొంతును అనుసరించాడు. అక్కడి కొద్ది దూరంలో చాలా బలహీనమైన వ్యక్తి ఒకరు పండుకొని నొప్పితో అల్లాడిపోతున్నాడు. రాజు అతని బాధకు కారణం అడగగా బదులుగా అతను, నేను సరస్సులోని నీటిని తాగాను. ఆ కారణంగా నేను అమరుడనయ్యాను. నాకు నూరేళ్లు నిండిన తర్వాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. గత యాభై ఏండ్లుగా నన్ను చూసుకునేవారు లేకుండా పడి ఉన్నాను. నా కొడుకు చనిపోయాడు మరియు నా మనమళ్ళు కూడా ఇప్పుడు వృద్ధులయ్యారు. కానీ నేను మరణించకుండా ఇలాగే ఉన్నాను. నేను చనిపోవడం కోసమని ఆహారం తినడం మరియు నీరు త్రాగటం మానేశాను. దానితో శారీరకంగా స్పృశించిపోయి యాతన పడుతున్నాను. కానీ మరణించలేకపోతున్నాను. చావు కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను ఇంకా బతికే ఉన్నాను. అది విన్న రాజు ఆలోచించాడు.
అమరత్వం పొందిన వృద్ధాప్యం దాపురిస్తే ప్రయోజనమేమిటి? నేను కూడా ఈ సరస్సులో నీరు తాగితే ఇలాగే బాధపడాల్సిందే కదా. అలా కాకుండా అమరత్వం మరియు యవ్వనం రెండూ పొందితే బాగుంటుంది అనుకుని సలహా కోసం మళ్ళీ సన్యాసి వద్దకు వెళ్ళి అడిగాడు. దానికి సన్యాసి నిర్మల మనసుతో ఇలా అన్నాడు. రాజా, సరస్సు దాటిన తర్వాత మీరు మరొక పర్వతాన్ని దాటండి. అక్కడ మీకు పసుపు రంగులో పండిన పళ్లతో నిండిన ఒక చెట్టు కనిపిస్తుంది. వాటిలో ఒకటి తినండి. అప్పుడు మీకు అమరత్వం పొందడంతో పాటు యవ్వనంగా కూడా ఉంటారు అన్నాడు. అది విన్న రాజు సన్యాసి చెప్పినట్టే అక్కడకు వెళ్ళాడు. అతనికి కొద్ది దూరంలో నిండిన పండిన పసుపు రంగు పళ్ల చెట్టును చూశాడు. రాజు సంతోషంగా పళ్లను తెంపి తినబోతుంటే కొందరు పోట్లాడుకోవడం అతనికి వినిపించింది. అది విన్న రాజు ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటారని ఆలోచిస్తుండగా అతనికి కొద్ది దూరంలో నలుగురు పాతికేళ్ల వయసున్న వారిలా కనిపిస్తున్న యువకులు గొంతెత్తి వాదించుకోవడం గమనించాడు. అలా మారుమూలలో ప్రదేశానికి వచ్చి వారు అలా పోట్లాడుకోవడానికి కారణం ఏమిటని రాజు అడిగాడు. వారిలో ఒకరు, నాకు రెండు వందల యాభై ఏండ్లు, నా కుడివైపున ఉన్న వ్యక్తి మా నాన్నగారు, మూడు వందల సంవత్సరాలు, అతను నాకు ఆస్తి ఇవ్వడం లేదు అన్నాడు. అప్పుడు రాజు గారు సమాధానం కోసం అవతలి వ్యక్తి వైపు చూసినప్పుడు అతను చెప్పాడు, నా కుడివైపున మా నాన్న ఉన్నారు, అతనికి మూడు వందల యాభై సంవత్సరాలు వయసు. అతను తన ఆస్తి నాకు ఇవ్వనప్పుడు నేను నా కొడుకుకు ఎలా ఇస్తాను అన్నాడు. దాంతో రాజు అతని వైపు చూడగానే ఆ వ్యక్తి కూడా అదే విధమైన ఫిర్యాదు చేస్తూ తన పక్కన ఉన్న నాలుగు వందల సంవత్సరాల వయసు గల అతని తండ్రిని చూపించి, నా తండ్రి నాకు ఇవ్వడం లేదు కాబట్టి నా సంపాదనను నా కొడుక్కి నేనెలా ఇవ్వగలను అన్నాడు. ఇలా వీరు ఇంతకు ముందు నివసించిన ఊరిలో ఒకరి ఆస్తి కోసం కోసం ఒకరు అంతులేని పోరాటాలు చేస్తుంటే చూసి తట్టుకోలేని ప్రజలు తమ గ్రామం నుండి వెళ్ళగొట్టారని వారందరూ రాజుతో చెప్పారు. దిగ్భ్రాంతికి గురైన రాజు వెనుతిరిగి సన్యాసి వద్దకు తిరిగి వచ్చి మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు అన్నాడు. మరణం ఉంది కాబట్టే ప్రపంచంలో ప్రేమ ఉంది అని సన్యాసి అన్నాడు. మరణాన్ని వివరించే మరణాన్ని నివారించే బదులు ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి సెకను జీవించండి. జీవితాన్ని పరిపూర్ణంగా బతికేందుకు మార్గాన్ని వెతకండి. మిమ్మల్ని మీరు మార్చుకోండి. అప్పుడు ప్రపంచం మారుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.